అందరికీ నమస్కారం. టీవీ ఫోర్ భాస్కర్ ఈరోజు ఎర్రవరంలో ముఖ్యంగా బాలా ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో మరి రెండవ వివాహ వార్షికోత్సవం జరుగుతూ ఉంది. అంగరంగ వైభవంగా దేవుని యొక్క కళ్యాణం జరుగుతుంది. ఎర్రవరంలో ముఖ్యంగా ఈరోజు బాల ఉగ్ర నరసింహస్వామి మరి రెండవ వివాహ వార్షికోత్సవం మహోత్సవం అనేది ఘనంగా జరుగుతుంది. ఈ యొక్క మహోత్సవానికి వేలాది మంది భక్తులు చేరుకుంటా ఉన్నారు. స్వామి యొక్క వివాహ వార్షికోత్సవంలో మరి భక్తులంతా కూడా భాగస్వాములై మరి ఇక్కడ కనిపిస్తా ఉన్నారు. మరి టీవీ ఫోర్ భాస్కర్ చూడొచ్చు మనం ఈరోజు.
మధ్యలో వేసుకున్నారు, ఎన్నికల కుర్చీలు మొత్తం. దయచేసి అందరు దిగాలి. ఇక ఎన్నిసార్లు చెప్పినా బాగోదు, ఎందుకంటే నేను రోజు వేస్తే నీ మొహం చూసుకుంటూ ఉండేవాడిని. అయ్యగారు అంటే ఇక్కడ ఉండేవాళ్ళు మన అన్నా సరిపోతుంది. పదే పదే అయ్యగారు చెప్పాడని చెప్పి నా మీద కోపం.
మీ దగ్గర ఉన్నటువంటి వినాయకుడికి కళ్ళగద్ద మీ దగ్గర ఉన్నటువంటి రెండు పండ్లు వినాయకుడి ముందు పెట్టి నైవేద్యం పెట్టండి.
గోవిందా!
తత్సవితరే అగ్నాయ
గోవిందా!
ఒక్కసారి అందరూ కూడా మీ దగ్గర ఉన్నటువంటి వక్కలు ఖర్జూరకాయల్ని ఆ వినాయకుడి దగ్గర పెట్టి నమస్కారం చేసుకుని అదే మీరు ఇచ్చేటువంటి తాంబూలం అయినా పెట్టండి, ఇబ్బంది లేదు స్వామి.
మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన.
లక్ష్మీ సమేతాయ లక్ష్మీ నృసింహాయ మంగళం. ఒక్కసారి మీ దగ్గర ఉన్నటువంటి వినాయకుడికి కర్పూర హారతి కళ్ళ కాదు. ఆయన ఎక్కడా స్థలం లేకనా, ఆయనకి ఎక్కడా గుట్ట లేకనా, ఆయనకి ఎక్కడా పుట్ట లేకనా, అంటే ఇది ఒక చేశాడు కాబట్టి వేదాద్రి అనేటువంటి క్షేత్రంగా మారింది. భద్ర ఋషి అనేటువంటి ఒక మహాముని ఆ యొక్క రామచంద్రమూర్తి గురించి తపస్సు చేశాడు కాబట్టి రామచంద్రమూర్తి అక్కడ రామచంద్రమూర్తిగా వెలిశాడు కాబట్టి భద్ర ఋషి తపస్సు చేశాడు కాబట్టి భద్రాద్రి అయింది. ఈ విధంగా చేత సేవ చేసుకున్నారు కాబట్టి అవన్నీ దివ్య క్షేత్రాలని. మరి ఇది ఎ- ఎర్రవరము అనేటువంటి క్షేత్రం. ఏమిటి ఎరుపు అంటే స్వామికి ఎరుపు అంటే మహా ఇష్టం. అటువంటి స్వామి చక్కగా ఎర్రవరం గుట్ట మీద వెలిశారు కాబట్టి పూల గుట్ట అనేటువంటి నామధేయం ఈ యొక్క గుట్టకి. ఇటువంటి పరమ పవిత్రమైనటువంటి క్షేత్రంలో స్వామి అతి తొందరలో యావత్ ప్రపంచాన్ని కూడా, ఇవాళ నేను ఎర్రవరం వెళ్తున్నానంటే అబ్బా అయ్యారు అక్కడ దేవుడు మహామహిమాన్వితుడు అనేటువంటి ఒక ముద్ర వేసుకున్నాడు. ఎవరు? స్వామి. మీ చేత మా చేత కాదు, ఆ స్వామి స్వయం. ఏమన్నా ఏం ఎన్నారమంటా చీపిరి అని ఆ యొక్క ధర్మకర్తను అడుగుతారు. ఒరే తెస్తాంగ్రాయం నడపాలి, అది ధర్మకర్త. అటువంటి ఆలయాన్ని చక్కగా కోట్ల రూపాయలు వెచ్చించి యావత్ ప్రపంచం మీద ఇట్లాంటి దేవాలయం లేదు అన్నటువంటి రీతిలో కట్టాలి అనేటువంటి స- అతి తొందరలో స్వామి కోరుకున్న విధంగా దేవాలయ నిర్మాణం చేసుకుని స్వామిని మనందరం కలిసి ప్రతిష్ఠ చేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న ఓ నారాయణ నారాయణ ఉపనిషత్తు. అదేవిధంగా మీరు భాగవతంలో ఆ యొక్క నరసింహుడి యొక్క ఉద్భ- ఉద్భవించినటువంటి పురాణంగా చదివితే ఇందు కల
గోవిందా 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 జయ లక్ష్మీ నరసింహ, లక్ష్మీ నరసింహ, గోవిందా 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 గోవిందా. స్వామివారికి జై, జై శ్రీమాతకు జై, జై శ్రీమాతకు జై.
వెంకటరమణ గోవింద గోవింద.
కమిటీ వారు ఏం చెప్పారంటే మనకి నిర్ణయము అందరూ పట్టాలంటే పట్టరు. చైర్మన్ గారు ఫస్ట్ గౌరవ సలహాదారులు పైన కూర్చొని వరుస క్రమంలో కిందనే అందరూ అదే మైక్లో చెబుతూనే ఉన్నా నేను. గౌరవ అధ్యక్షులు చైర్మన్ గారు దంపతులు అంతవరకు పైన కూర్చొని అందరూ కూడా వరుస క్రమంలో కూర్చోవాలి. ఇది అయ్యగారు స్వామి వాళ్ళు కూడా ఒక్కొక్కరే ఎక్కండి, వాళ్ళ తరపున ఒక్క మనిషి కూడా ఎక్కొద్దు. దయచేసి
మా అందరు కూర్చోవాలి. ఆడవాళ్ళ కుర్చీలు వద్ద వెనక్కి వెళ్ళాలి.
దయచేసి నాగా వరుస ఇట్లా కూర్చోవాలి, వరుసన అటు ఇటు అటు ఇటు అటు ఇటు.
మధ్యలో దారి ఉండాలి, మధ్యలో దారి ఉండాలి.
సంజయరావు గారు, ఏ బ్రహ్మయ్య గోపయ్య ఆగు, కొండయ్య గారు, సంజయరావు గారు, హుస్సేన్ స్వామి మీరందరూ రావాలి. నాగ వరుస కూర్చోబెట్టండి దయచేసి. పెడుతున్నా పెడుతున్నా అందరినీ చెప్తున్నా, ఒక్కళ్ళు కూడా వచ్చారు. దయచేసి మీ ఎవరు సామాన్ వాళ్ళు ఇచ్చి కర్మ కింద దిగండి. ఇది దేవాలయం అందరిది, అందరూ
దయచేసి అందరూ గమనించుకోండి. చైర్మన్ గారు
మధ్య ఫ్రీగా మనిషి మనుషులు తిరగాలి.
నాన్న అవుటర్స్ ఎవరు ఉండొద్దు పైన.
పరమేష్ గారు.
సార్ మనం కూడా అందరికీ.
మరి అటువంటి అర్చకులు కూర్చొని స్వామి కైంకర్యం చెయ్యాలి. అందుచేత మాత్రమే మేము ఈ వేదికల మీద మరి మా ఎవరు మాట్లాడేది ఏం కావాలి? ఆ యొక్క నారసింహమూర్తి ఎవరి కోసం చేసుకుంటున్నాడు? ఆయన కళ్యాణం కొత్త యుగంలోనే అయిపోయింది. అయినా కూడా మన కోసం ఆయన కళ్యాణం చేసుకుంటున్నాడు.
బాల ఉగ్ర నరసింహస్వామి రెండవ కళ్యాణ వార్షికోత్సవానికి వేలాది మంది భక్తులు స్వామి సన్నిధికి వస్తూ స్వామి యొక్క కళ్యాణ మహోత్సవంలో భక్తులంతా కూడా పాలు పంచుకున్న క్రమాన్ని మనం చూడొచ్చు.
అందుచేత చక్కగా అందరూ నవ్వుతూ ఆనందంతో స్వామి కళ్యాణాన్ని తిలకించండి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ప్రాణం లేనటువంటి దాని చేత మరణించకూడదు, పగల మరణించకూడదు, రాత్రి మరణించకూడదు, ఇట్లా ప్రతి దానికి భూమి మీద మరణించకూడదు, ఆకాశంలో మరణించకూడదు. ఇట్లా నారాయణమూర్తి సరే ఎట్లా లేచాడు? కింద మానవ రూపం, పైన సింహరూపం ఉద్భవించాడు, లేచాడు.
ఒక్కసారిగా హిరణ్యకశిపుడి మీద పడ్డారు. హిరణ్యకశిపుడిని చేతులతో సంహరిస్తున్నారు. ఆ సమయం ఎప్పుడైంది? పగలే పెద్దలు చెప్తారు, ఒరే అసలు సంధివారు అన్నం తినకూడదురా, అసలు సంధివారు నిద్రపోకూడదు, రాక్షసులు నిద్రపోతారా అంటారు. అటువంటి అసలు సంధివేళ సరేనన్నారు. భూమి మీద మరణించకూడదు, ఆకాశంలో మరణించకూడదన్నారు, గడప చేత మరణించకూడదు. వెంటనే తన గోళ్ళు ప్రాణం ఉంటాయి కానీ జీవం ఉండదు. అటువంటి గోళ్లతో సంహరించారు స్వామిని. ఆ యొక్క రక్తాలు ఒక్కసారిగా ఆనందపడ్డారు. సరే, ఆ యొక్క ఉగ్రానికి ఉనికిపోతున్నారు దేవతలందరూ. అమ్మా అమ్మాయి వెళ్ళమన్నారు, బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళమన్నారు. బ్రహ్మదేవుడు నేను చూడలేదన్నారు. భార్య అయినటువంటి లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళారు. అమ్మా నీ భర్తమ్మా నిన్ను చూస్తే ఆనందపడతారమ్మా, ఒక్కసారి నీ భర్తను శాంతింపజేయము, నీ భర్తను శాంతింపజేయమమ్మా అన్నారు. ఆ తల్లి కూడా చూసి స్వామి దగ్గరకు నువ్వు వెళ్తే శాంతిస్తారయ్యా అన్నారు. సరేనన్నారు. ప్రహ్లాదుడు భయపడలా, ఆయన దగ్గరికి వెళ్తున్నాడు. దగ్గరికి వెళ్ళాడు. ఎట్లాంటి మహానుభావుడు ఆయన, గొప్పవాడు. ఒక్కసారి ప్రహ్లాదుడి దగ్గరికి వెళ్ళాడు, నమస్కారం చేశారు ప్రహ్లాదు.
ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు రెండవ వివాహ వార్షికోత్సవం జరుగుతుంది. స్వామివారి కళ్యాణ మహోత్సవము. ఈ మహోత్సవానికి వేలాది మంది భక్తులు స్వామి సన్నిధికి చేరుకొని స్వామి యొక్క దర్శనాన్ని పొందుతూ ఉన్నారు. స్వామి వారి యొక్క ఆలయ పైభాగంలో చూడొచ్చు. ఇక్కడ అప్డేట్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar ఎర్రవరం. ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉన్నది.
వెంకటేశ్వర ముందు జరుగు, ముందు జరుగు, ముందు జరుగు, ముందు జరుగు. వాళ్ళు వాళ్ళు మీరు ఎన్ని మీరు ఎన్నుకున్నారు వాళ్ళ సభ్యులు మీరే ఎన్నుకున్నారు వాళ్ళని. ముందుకు ముందుకి వెనక్కి పోదు, ముందుకు ఆ ముందుకు.
ఇక్కడ అప్డేట్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM భాస్కర్ ఎర్రవరం.
అరే నరేష్, ఆ వాళ్ళు ఎవరు ముందుకు జరగమన్నారు? ఎవరు చేసి ఈ చైర్స్ తీయండి. లేలమ్మ గారు ముందుకు జరగండి, మాకు దూరంగా ఉన్న ముందుకు జరిగితే దేవుడు కనపడుతున్నారు.
బాబు ఎలక్ట్రీషియన్ మౌత్ నాలుగు.
ఆ చీకటిలో స్వామి రూపం మాత్రమే కనబడుతుంది, ఏమీ కనబడదు మనకి. ఆ రూపంలో
స్వామి సన్నిధానానికి వేలాది మంది భక్తులు ఇక్కడ చేరుకుంటా ఉన్నారు. ముఖ్యంగా ఉదయం నాలుగు గంటల నుంచి ప్రాంతం నుంచి కూడా భక్తులు వేలాదిగా వస్తూ స్వామివారి దర్శనానికి పోటెత్తిన భక్తజనం చూడొచ్చు. ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో వేలాది మంది భక్తులు స్వామి దర్శనానికి వస్తూ ఉన్నారు.
ఇక్కడ ఎవరు బ్రిటిష్ వారు వస్తారు అమెరికా నుంచి, రానియమా? ఆస్ట్రేలియా నుంచి వస్తారు, రానియమా? ఎవరి కోసం? మనందరి కోసం. అటువంటి కళ్యాణాన్ని మనం చేసుకోబోతూ ఉన్నాం. చక్కగా మొట్టమొదటిగా దేవతా ప్రార్థనతో స్వామి కళ్యాణాన్ని మనం చేసుకోబోతూ
ఈరోజు ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి దూళ్లగుట్ట మీద స్వామి వారి యొక్క రెండవ వివాహ వార్షికోత్సవం అనేది అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. వేలాది మంది భక్తులు స్వామి సన్నిధికి చేరుకొని స్వామి దర్శనాన్ని పొందుతూ స్వామి యొక్క సౌభాగ్యాన్ని పొందుతూ ఉన్నారు భక్తులంతా కూడా.
దేవుడి దగ్గర వేయాలి. బయట ఇస్తున్నారు, ఇల్లు ఇస్తున్నారని చెప్పే కదా. ఒకటే మాట ఎవరిదైనా. తల్లి అక్కడ చటాలు ఇస్తున్నారు.
అందరూ కూడా మగవాళ్ళు చేతిలో రెండు అక్షతలు పట్టుకోండి, ఆడవాళ్ళు వారి చేతిలో పక్క చుక్క నీళ్లు వేయండి. తల్లి నీళ్ళేమన్నా, తల్లి మీరు కూడా నీళ్లు వేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన.